అందరికీ నమస్కారం. ఒక చిన్ని కవిత. అంశం పొగమంచు. పొగలా కమ్ముకున్న ఆలోచనల్లో మంచులా కరిగే నిశ్శబ్దం. కన్ను తెరిచినా కనబడని దారులు, మనసు వెతికే వెలుగుల చిరునామా. పొగమంచు మధ్యలో నిలిచిన జీవితం నిజాన్నో భ్రమనో తేడా చెప్పలేని క్షణాల్లో శ్వాస కూడా ఒక ప్రశ్నగా మారుతుంది. చల్లని మౌనం చెబుతుందెన్నో కథలను, వెచ్చని ఆశలు దాగి ఉంటాయి లోపల. మంచు కరిగితే జలధార, పొగ తొలగితే దారి. కాలం కళ్ళపై వేసుకున్న తెల్లటి అజ్ఞానపు తెరే నిన్నని దాచుతుంది, రేపుని మసకబారుస్తుంది. నడిచే అడుగులకు శబ్దం లేదు, వెనుకాడే మనసుకు దారి లేదు. చూపు ఆగిపోయిన చోట ఆలోచన మొదలవుతుంది. పొగ మంచులో కనిపించని సూర్యుడు లేనట్టే కాదు, అతని వెలుగు మన భయాల వెనక దాక్కుంటుంది. మంచు కరిగిన తర్వాత పచ్చిక నవ్వుతుంది. పొగ తొలగిన తర్వాత మనసు తనను తాను గుర్తిస్తుంది. అయితే పొగమంచు అంటే సత్యానికి ఇచ్చిన కొద్దిసేపటి విరామం. కాలం ఊపిరి తీసుకున్నప్పుడు పొగమంచు మెల్లగా తొలగిపోతుంది. అప్పుడు తెలుస్తుంది వెలుగు దాగి ఉండటమేనని. అప్పుడు తెలుస్తుంది వెలుగు దాగి ఉండటమేనని. Thank you.